ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్న ఈ లేడీ, అయ్యో ఎంత అమాయకంగా ఉంది కదా, మరి పోలీసులు ఎందుకు తీసుకువెళ్తున్నారు ఈమెను, ఏం తప్పు చేసింది అనుకుంటున్నారు కదా. ఇది ఈమె ఒరిజినాలిటీ. ఈమె మామూలు లేడీ కాదు, కిలాడీ లేడీ. ఇంతకీ ఈమె కథ ఏంటి అంటే, రోడ్డు మీద వెళ్లేవారిని లిఫ్ట్ అడగడం, వాహనంలో ఎక్కిన తర్వాత అక్కడి నుంచి ఆమె డ్రామా స్టార్ట్ అవుతుంది. నన్ను రేప్ చేసేందుకు ట్రై చేశావు అంటూ బెదిరింపులకు దిగుతుంది. ఏడుస్తూ కాసేపు డ్రామా కూడా చేస్తుంది. బట్టలు చించుకుని రేప్ కేసు పెడతా అంటూ బ్లాక్మెయిల్కు దిగుతుంది. ఆ తర్వాత అసలు ఒరిజినాలిటీ కిలాడీ లేడీ గెటప్ బయటికొస్తుంది. పోలీసులకు ఫిర్యాదు చేస్తా అంటూ బెదిరింపులు స్టార్ట్ చేస్తుంది. ఆ బాధితుడి రియాక్షన్ని బట్టి డబ్బుల బేరం స్టార్ట్ చేస్తుంది. ఇక స్టోరీలో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయి తాను అడ్వకేట్ అని, తనకు అన్ని సెక్షన్లు తెలుసంటూ దబాయించడం స్టార్ట్ చేసేస్తుంది. ఈ కిలాడీ లేడీ దగ్గర వందలాది కేసులకు సంబంధించిన కేస్ స్టడీ వివరాలు కూడా ఉన్నాయి. వాటిని అడ్డం పెట్టుకొని ప్రతి కేసులో ఎలాంటి శిక్ష పడుతుందో కూడా చెబుతూ బాధితులను బెదిరిస్తుంది కిలాడీ లేడీ. ఈరోజు ఆమె పాపం పండింది. కిలాడీ లేడీ కథ క్లైమాక్స్కి చేరుకుంది. ఈ కిలాడీ లేడీ వల్ల మోసపోయిన బాధితుడు ఒక డ్రైవర్ జూబ్లీ హిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులకే షాక్ ఇచ్చింది కిలాడీ లేడీ. ఆల్రెడీ నగర వ్యాప్తంగా పలు స్టేషన్స్లో పదిహేడు కేసులున్నాయి. అదే కాదు, ఈమెకు ఇంకో టాలెంట్ కూడా ఉంది. ఈమెని ఈమెనే బెదిరిస్తుంది, బెదిరించి వాటిని అడ్డు పెట్టుకుని కేసులు కూడా పెట్టిస్తుంది. ఈమె మీద I P C three eighty nine section కింద కేసు కూడా నమోదు చేశారు పోలీసులు. ఇంతకీ ఈమె బయోడేటా చెప్పలే కదా. ఈమె పేరు సయిదా నయీమా సుల్తానా. ఈమెకు ముప్పై రెండు సంవత్సరాలు. ఇప్పుడు ప్రస్తుతం జూబ్లీ హిల్స్ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. కిలాడీ లేడీ నోరు తెరిస్తే గాని ఇంకేమి సంచలనాలు బయటికి వస్తాయో చూడాలి మరి. Yeah so section I P C three eighty nine కింద ఈమెపై అయితే కేసు నమోదైంది. యా మాట్లాడదాం, section I P C three eighty nine అంటే ఏంటి, అసలు ఎలాంటి శిక్షలు పడతాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు జాయిన్ అవుతున్నారు హైకోర్టు సీనియర్ న్యాయవాది అరుణ్ కుమార్ గారు. అరుణ్ కుమార్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ కిలాడీ లేడీ స్టోరీ మీరు ఆల్రెడీ I think చూసుంటారు అండ్ అగైన్ వినుంటారు కూడా. ఈమె పైన పెట్టినటువంటి section I P C three eighty nine, ఈ సెక్షన్లో అట్లా ఎట్లాంటి శిక్షలు పడతాయి సార్?
లైఫ్ ఇంప్రిజన్మెంట్ లేదు పది సంవత్సరాల జైలు శిక్ష ఉందండి. ఎక్స్టార్షన్ అంటారు దీన్ని, భయపెట్టడం, ప్రాణం తీసేంత భయానికి గురి చేయడం, బాధితులను గురి చేసి వాళ్ళను బెదిరించి ఎక్స్టార్షన్ అంటే డబ్బులు వసూలు చేసే కార్యక్రమం ఏదైనా ఉంటే దాన్ని త్రీ ఎయిటీ నైన్ అట్రాక్ట్ అవుతుంది. ఒకవేళ అది రుజువు అయితే, ప్రాసిక్యూషన్ రుజువు చేస్తే లైఫ్ ఇంప్రిజన్మెంట్, యావజీవ కారాగార శిక్ష కూడా ఉంటుంది ఈ కేసులో.
ఓకే సార్, ఇప్పుడైతే పోలీసులు ఆమెను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు సార్. ఆల్రెడీ నగర వ్యాప్తంగా పలు స్టేషన్స్లో ఈమె మీద పదిహేడు కేసులు ఉన్నాయట సార్.
ఎగ్జాక్ట్లీ అండి. ఇప్పుడు సెక్షన్స్ ని ఏర్పాటు చేసింది బాధితుల కొరకు, ముఖ్యంగా స్త్రీల కొరకు. మొన్ననే చూసినాం, వైజాగ్ లో ఒక అమ్మాయిపై, మైనర్ గర్ల్ పై పదకొండు మంది రాక్షస మృగాలు పడ్డాయి. అటువంటి సంఘటనలు బాధ కలిగిస్తుంటే సమాజానికి ఇటువంటి రాక్షసులు రోడ్డు మీదకి వచ్చి లేడీ ముసుగులో చేయడం వల్ల నిజంగా కూడా బాధితులకు ఏదైనా సానుభూతి ప్రకటిద్దామన్న వాళ్ళు కూడా ఆగిపోతున్నారు. జెన్యూన్ గా బాధితులు ఇటువంటి వాళ్ళ వల్ల శిక్ష గురవుతున్నారు, సానుభూతి కూడా నోచుకోలేకపోతున్నారు. కాబట్టి వీళ్ళని డబుల్ ఇంకా ఎక్కువ శిక్షించాలి. వాటిని మిస్యూజ్ చేస్తూ, సెక్షన్స్ మిస్యూజ్ చేస్తూ జనాలను ఇబ్బంది పెట్టి భయపెట్టి ప్రాణం తీస్తామని చెప్పేసి డబ్బులు వసూలు చేసే కార్యక్రమాన్ని ఎంత మాత్రం ఎంటర్టైన్ చేయడానికి అవకాశం అయితే లేదు.
ఎస్ సార్, విచారణ ఎట్లా సాగుతుంది సార్ ఇన్ జనరల్ ఇలాంటి కేసెస్లో?
జస్ట్ ఎంక్వైరీ అయిపోయిన తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం జరుగుతుంది. మా బాధితుల మొబైల్ ని, అక్యూజ్డ్ మొబైల్ ని ఇద్దరిని ట్రాక్ చేసి ట్రేస్ చేసి ఛార్జ్ షీట్ తొందరగా ఛార్జ్ షీట్ తొందరగా వేస్తే వీళ్ళకి శిక్ష పడే అవకాశం ఉంటాయి. బాధితులకు అంటే భవిష్యత్తులో ఇటువంటి వాళ్ళు ఆ లోపల ఉంటేనే బాగుంటుంది. కాబట్టి యావజీవ కారాగార శిక్ష లేదా పది సంవత్సరాల జైలు శిక్ష ఉంది కాబట్టి ఆ లోపల ఉంటేనే మిగతా బాధితులకు ఉపశమనం, లేదంటే మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ ఇంతమందిని ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఉంటది. కాబట్టి పోలీసులు తొందరగా ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తే కేసు స్టార్ట్ అయిపోతుంది.
ఓకే, ఇంకేమైనా సెక్షన్స్ యాడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా సార్?
చీటింగ్, ఫోర్జరీ, ఫ్యాబ్రికేషన్ ఇవన్నీ కూడా పట్టుకొని తిరుగుతున్నాయన్నీ కూడా డాక్యుమెంట్స్ ని వాడుకుని section four twenty, four nineteen ఇవన్నీ కూడా అట్రాక్ట్ చేయడానికి వస్తుంది. అంటే చెప్పి బెదిరించడం అనమాట. ఫోర్జరీ, ఫ్యాబ్రికేషన్ కూడా యాడ్ చేస్తే బాగుంటుంది. పర్సన్ ఏంటంటే అవన్నీ జెన్యూన్ పర్సన్స్ యూజ్ చేయాల్సిన సెక్షన్స్ ని తాను వాడుకోవడం అనేది కూడా ఫోర్జరీ కింద వస్తుంది.
ఓకే సార్, బాధితులకు ఎట్లాంటి న్యాయం జరిగే ఛాన్సెస్ ఉంటాయి సార్? ఇందులో చాలా మంది బాధితులు.
బాధితులు కేసు కేసు పెట్టిందే కాకుండా కేసుకి ఎప్పుడు పోలీసులు పిలిచినప్పుడు ఇన్వెస్టిగేషన్ కి సహకరించి కోర్టుకు వచ్చి వాళ్ళకి జరిగిన విషయాలను తొందరగా చెప్పగలిగితే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. లేదు కేసు పెట్టేసినాం అయిపోయింది అని చెప్పి చేతులు దులుపుకొని తిరుగుతున్నారు చాలా మంది. అది న్యాయ వ్యవస్థ మీద బరువు అవుతుంది తప్ప వీళ్ళు ఇంటి అడ్రస్లు మారినా కూడా ఎవరు చెప్పట్లేదు. బాధితులు అక్కడ నుంచి మూవ్ అయిపోతే సమన్స్ ఇవ్వడం కూడా పోలీసులకు ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది.
ఈమె మామూలు లేడీ కాదు, కిలాడీ లేడీ. ఇంతకీ ఈమె కథేంటి అంటే, రోడ్డు మీద వెళ్లేవారిని లిఫ్ట్ అడగడం, వాహనంలో ఎక్కిన తర్వాత అక్కడి నుంచి ఆమె డ్రామా స్టార్ట్ చేసేస్తుంది. నన్ను రేప్ చేసేందుకు ట్రై చేశావంటూ బెదిరింపులకు దిగుతుంది. ఏడుస్తూ కాసేపు డ్రామా కూడా చేస్తుంది. బట్టలు చించుకుని రేప్ కేసు పెడతా అంటూ బ్లాక్మెయిల్ కూడా దిగుతుంది. ఇక ఆ తర్వాత అసలు ఒరిజినాలిటీ కిలాడీ లేడీ గెటప్ బయటికి వచ్చేస్తుంది. పోలీసులకు ఫిర్యాదు చేస్తా అంటూ బెదిరింపులు స్టార్ట్ చేస్తుంది. ఆ బాధితుడి రియాక్షన్ను బట్టి డబ్బుల బేరం స్టార్ట్ చేస్తుంది. ఇక స్టోరీలో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయి తాను అడ్వకేట్ అని, తనకు అన్ని సెక్షన్లు తెలుసంటూ దబాయించడం స్టార్ట్ చేసేస్తుంది. ఈ కిలాడీ లేడీ దగ్గర వందలాది కేసులకు సంబంధించిన కేస్ స్టడీస్ వివరాలు కూడా ఉన్నాయి. వాటిని అడ్డం పెట్టుకుని ప్రతి కేసులో ఎలాంటి శిక్ష పడుతుందో కూడా చెప్తూ బాధితులను బెదిరిస్తుంది కిలాడీ లేడీ. ఈరోజు ఆమె పాపం పండింది. కిలాడీ లేడీ కథ క్లైమాక్స్కి చేరుకుంది. ఈ కిలాడీ లేడీ వల్ల మోసపోయిన బాధితుడు ఒక డ్రైవర్ జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులకే షాక్ ఇచ్చింది కిలాడీ లేడీ. ఆల్రెడీ నగర వ్యాప్తంగా పలు స్టేషన్స్లో పదిహేడు కేసులున్నాయి. అదే కాదు, ఈమెకు ఆ ఇంకో టాలెంట్ కూడా ఉంది. ఈమెను ఈమెనే బెదిరిస్తుంది, బెదిరించి వాటిని అడ్డు పెట్టుకుని కేసులు కూడా పెట్టిస్తుంది. ఈమె మీద I P C three eighty nine section కింద కేసు నమోదు చేశారు పోలీసులు. ఇంతకీ ఈమె బయోడేటా చెప్పలే కదా. ఈమె పేరు సై.